హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బగారా రైస్ ఎలా చేయాలో చూపబోతున్నాను అనమాట. నాన్ వెజ్ తిననప్పుడు ఫెస్టివల్స్ టైంలో అలాగైతే తినాలనిపిస్తూ ఉంటుంది కదా, ఇంకా ఇలాగైతే చేసేసుకోవచ్చు అనమాట బగారా. ఈ కొలతలతో చేశారనుకో పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బగారా రైస్ ప్రాసెస్ చూసేద్దాము. దానికోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి గిన్నె తీసుకొని, లోతుగా ఉండే గిన్నె, దాన్ని అయితే హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం అంతా మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో దానికి సరిపడా. అలాగే నెయ్యి కూడా కొంచెం వేసుకున్నాం అనుకో, నెయ్యి అనేది టేస్ట్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట నెయ్యి వేసుకోవడం వల్ల. దానికోసం అయితే నెయ్యి కూడా వేసుకోవాలి. అలాగే నూనె కొంచెం, నెయ్యి కొంచెం వేసుకున్నాం అనమాట. మొత్తం నెయ్యి కాకుండా మొత్తం నూనె కాకుండా. ఇంకా అలాగే నూనె హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ దినుసులు అయితే ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఒక 2-3 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలన్నమాట. అలాగే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మనం చేసే క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవాలన్నమాట ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసామనుకో ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కట్ చేసి వేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే క్యారెట్ అలాగే పొటాటో అయితే వేసామన్నమాట. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా ముక్కలు అనేవి బాగా ఉడికిన తర్వాత చూసారు కదా, ఇలాగ గరిటెతోటి నొక్కామనుకో ముక్క అనేది ఇరుగుతుంది కదా. మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉన్నామనుకో ఫాస్ట్గా ముక్క అనేది ఉడుకుతుంది అనమాట. ఇక్కడ ముక్కలు అనేవి ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాము మేము చేసే క్వాంటిటీకి. ఇప్పుడు ఇది కూడా మొత్తం అంతా బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ముక్కలు ఉడికించుకునేటప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నాం అనుకో ముక్క అనేది ఫాస్ట్గా ఉడుకుతుంది, అలాగే పర్ఫెక్ట్గా కూడా ఉడుకుతుంది అనమాట. మూత పెట్టుకోకపోతే ఆయిల్లో మాడిపోవడం అలా అలా ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. బిర్యానీ మసాలా అనేది ఆప్షనల్ అనమాట, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది. లేదు మాకు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇప్పుడు మొత్తం అంతా పచ్చివాసన పోయే వరకు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత బాగా కలుపుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. మొత్తం అంతా రెడీ అయిపోయిన తర్వాత ఎసురైతే పోసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్కి 2 గ్లాసులు ఎసురైతే పోసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ రైస్ అయితే తీసుకుంటున్నారో అంత. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఎసరులోనే. మూత పెట్టేసామనుకో ఎసరు అనేది కాగిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, బియ్యం అనేవి నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసులు పోసుకున్నాను అనమాట. ఇవి హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను రైస్ అనేది.
బిర్యానీ రైస్ కానీ అయితే 1కి 1.5 అయితే సరిపోతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఎసురు కాగిన తర్వాత ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు ఎసురులోనే. అలాగే ఇంకా ఎసురు కాగిన తర్వాత ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా రైస్ని అయితే యాడ్ చేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో తీస్తూ చూసుకుంటూ ఉండాలన్నమాట. మంటని ఒక 3 మినిట్స్ 5 మినిట్స్ అలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లోకి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ 15 మినిట్స్ అలా పడుతుంది అనమాట రైస్ రెడీ అవ్వడానికి. చూడండి దగ్గర పడుతూ ఉంది కదా రైస్ అయితే. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని చూసామనుకో 15 మినిట్స్ తర్వాత రైస్ అయితే రెడీ అయిపోయింది. బగారా రైస్ అయితే చూసారు కదా, పొడి పొడిలాడుతూ వచ్చిందనమాట. ఎసరు అయితే కరెక్ట్గా సరిపోయింది. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.